తిరుపతి జిల్లా మన్నారు పోలూరులోని పార్కుని తుడా కమిషనర్ మౌర్య స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ సందర్శించారు. పార్కులో జరుగుతున్న పనులను ఆమె పరిశీలించారు. పట్టణానికి మరిన్ని పార్కులు అవసరముందని ఎమ్మెల్యే సూచించగా కమిషనర్ సానుకూలంగా స్పందించారు. త్వరితగతిన ప్రస్తుత పార్కును అందుబాటులోకి తీసుకురావడమే కాక మంత్రి నారాయణ సహకారంతో నూతన పార్కు ఏర్పాటుపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Chinnaiah, tahsildar Narasimharao, municipal revenue సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకు సూళ్లూరుపేటలో కూడా ఈ పార్క్ డెవలప్మెంట్ కావాలి. ఇక్కడ అసలు పార్కే లేదు. నాయుడుపేటలో ఒకటి ఉంది, బట్ ఇంకో దానికి ప్రపోజల్ పెట్టున్నాము. బట్ ఇక్కడ సూళ్లూరుపేటలో అసలు పిల్లలు ఆడుకోవడానికి కానీ వాకింగ్ కానీ జస్ట్ స్కూల్ గ్రౌండ్ వాడుకుంటున్నారు వాకింగ్ ట్రాక్ కోసం. ఇక్కడైతే మనకి ఏది లేదు, అసలు పార్కే లేదు యాక్చువల్గా.
కొత్త పార్క్.
ఉన్నది ఒకటి, అది యూజ్ చేయట్లేదు. అది కొంచెం డెవలప్మెంట్ కావాల్సింది. అది మన్నార్పల్లూరులోనే ఉంది. లాస్ట్ డెవలప్మెంట్ అసలు అసలు లాస్ట్ గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదు కాబట్టి అసలు అది డెవలప్మెంటే లేదండి.
అంటే అసలు పార్కే లేదు, కొత్త పార్క్.
లేదండి, సూళ్లూరుపేటలో పార్కే లేదండి.
కొన్ని ల్యాండ్ ఉందా మేడం? ల్యాండ్ ఉందా పార్క్?
ఒకటి ఉంది పార్క్, అది ఒకసారి చూద్దురులే. మన్నార్పల్లూరులోనే ఉంది. అది ఒకసారి డెవలప్ చేసినా ఇక్కడ, కానీ అది టౌన్లో ఉండదు. మన్నార్ వీళ్ళు చెప్పారు గుడికి వస్తానని, అందుకని మనం చెప్పున్నాం అక్కడ.
అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా చిన్నగా, చాలా చిన్నగా ఉంది.
కొంచెం దగ్గరగా ఉంటుంది, అట్లీస్ట్ ప్లే ఏరియా అట్లా.
మనము సింపుల్ గా నాకు తెలిసి ఎస్ఏ గారు ఇది ఎనీవే అంతా టైల్స్ అన్నీ ఉన్నాయి. మనం ఈ జంగిల్ లాగా క్లియర్ చేపించేసి కొంచెం గ్రీనరీ డెవలప్ చేసి ప్లే ఎక్విప్మెంట్ ఏదైనా పెడితే వాకింగ్ అయితే సరిపోతుంది.
అవును,
వానలు వచ్చినప్పుడు ఒక two three days two three days ఇక్కడ అవునమ్మా.
water లోపలికి వచ్చేస్తాయా? మొత్తం మునిగిపోతుంది. దాన్ని ఏమైనా డైవర్ట్ చేయగలుగుతారా?
ఇది మొత్తం Flood area madam.
In in మీరు వాటర్ రాకుండా ఎక్కడైనా డైవర్ట్ చేయడం అనేది
ఎప్పుడన్నా వానలు ఎక్కువ పడ్డాయంటే two three days ఉంటుంది, two days floods.
ఇది జస్ట్ ఇటువైపు కొద్దిగా అక్కడ కూడా చేద్దాము ఇక్కడే.
మనం అక్కడ చూపించాం చూడండి, ఇంతకుముందు ఆడ ఆగి డి గారిని రమ్మని చెప్పి మనం రౌండ్ వేస్ట్ చేయాలన్నా అది కానీ చేస్తే వాటర్ వెళ్ళిపోద్ది, కాళంగిలోకి వెళ్ళిపోద్ది వాటర్ అంతా.
జస్ట్ క్లీన్ చేసి బెంచ్ చేస్తే సరిపోతుంది.
అది చేయని దానివల్ల రోడ్డు బ్లాక్ చేసిన దానివల్ల వాటర్ అంతా
క్లీన్ చేసి బెంచెస్ అవి వేద్దాం.
బెంచెస్ కొంచెము ప్లే
బ్యాక్ వస్తుంది.
అంటే వాటర్
అంటే మీ మీకు మేము చేసి హ్యాండ్ ఓవర్ చేసిన మున్సిపాలిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అదర్వైజ్ మనము అన్ని ప్లే ఎక్విప్మెంట్ గ్రీన్
అది చూస్తాం.
చూడండి
అంతే, ఎక్కువ అవసరం లేదు.
కమిషనర్ గారు, మీరు సార్ మీరు
ప్లే
సార్ చూపించాను సార్.
లెటర్లు పెట్టేయండి.
ఎక్విప్మెంట్ కొంత కొంచెం
కాదు కమిషనర్ గారు, మినిమం క్లీనింగ్ కూడా చేయలేదు. అట్లీస్ట్ మీరు క్లీనింగ్ చేసుకుంటే ప్లే ఎక్విప్మెంట్ పెడతారు.
వాళ్ళు యూజ్ చేసుకోవాలి, లేదా మళ్ళీ
ఒకటి వాటర్ రాకుండా చూసుకోవాలి. ఫ్లడ్ వాటర్ కొంచెం చూసుకుంటే then you can చూసి
వాటర్ అంటే ఎక్కువ రైన్ వచ్చి కార్లన్నీ మునిగిపోకుండా
ఎక్కువ వచ్చినప్పుడు, అది
అదే అదే
వస్తే అప్పుడు
ఫ్లో అయినప్పుడే
వన్
వస్తుంది సార్.
వస్తుంది.
ఈ సంగతి ఎక్కువ రాదు.
డే ఉంటుంది sir, one or two days.
చిన్న రెయిన్స్కి ఏమి ఫ్లడ్ అవ్వదు.
కార్లన్నీ ఫుల్ అయ్యి మొత్తం గేట్లు గేట్లు ఎక్కువ అయితే అప్పుడు హైవే దిగ్బంధం
గేట్లు చాలా ఎక్కువ.
ఆ టూ డేస్ మనం క్లోజ్ చేసి పెడితే
అయినప్పుడు అప్పుడు
అంతే చేసి మళ్ళా ఆఫ్టర్ ఫ్లడ్ మళ్ళీ కొంచెం నీట్గా క్లీన్ చేసుకుని
సరిపోతుంది లేండి. ఫ్లడ్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటాం.
ఒక్కరోజు తగ్గిపోతాయి.
కొత్త పార్క్ దగ్గర టూ క్రోర్స్ సో దానికంటే ఈజీగా వెంటనే శాంక్షన్ చేస్తాం.
చేయొచ్చు కదా, అదే ఉన్నదాన్ని.
మళ్ళీ కౌన్సిల్ మనం ల్యాండ్ బ్యాంక్ ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి దాన్ని డెవలప్ చేసేసి లేఅవుట్గా ఫామ్ చేసి ప్లాట్స్ అమ్మి వచ్చిన రెవెన్యూతో డెవలప్మెంట్ టేకప్ చేయాలని మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ల్యాండ్స్ అనేవి ఐడెంటిఫై చేయడం జరిగింది. సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, గూడూరు ఇలా డిఫరెంట్ ఏరియాస్లో ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఫీజిబుల్ ల్యాండ్స్ తీసుకుని వాటి ద్వారా వచ్చే రెవెన్యూ డెవలప్మెంట్కి ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు విజిట్ చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ సూళ్లూరుపేటలో రిక్వైర్మెంట్స్ చెప్పారు. ఎస్పెషల్లీ పార్క్ని మళ్ళీ రెనోవేట్ చేయమని చెప్పేసి, అలాగే కొన్ని రోడ్స్ కూడా అవసరం ఉన్నాయని చెప్పారు. సో మన బడ్జెట్ పరిధిలో కొన్ని మనకి శాంక్షన్ చేయాలని ఫస్ట్ ఇమీడియట్గా శాంక్షన్ చేసి మిగతావి కూడా టేకప్ చేయడం జరుగుతుంది.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు, శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత, నాణ్యత, పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.